భగవంతుడు టి సుబ్బరామిరెడ్డి సేవ, కళ, ఆధ్యాత్మిక, రాజకీయంతో పాటు అన్ని రంగాల్లోనూ ఆయనకు ఆయనే సాటి. టి ఎస్ ఆర్ ఎనభై ఒకటవ జన్మదిన సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ తనకు ఎన్నో విషయాల్లో స్ఫూర్తి ప్రదాత టి సుబ్బరామిరెడ్డి అని తెలుగు శక్తి అధ్యక్షుడు బి.వి.రామ్ అన్నారు. టి సుబ్బరామిరెడ్డి ఎనభై ఒకటవ జన్మదినం సందర్భంగా హైదరాబాద్లోని బంజారా హిల్స్లో ఆయన్ను బి.వి.రామ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, పూర్తి ఆరోగ్యంతో జీవించాలని ఆకాంక్షించారు. తను భగవంతుడిని చూడలేదు, కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న టి ఎస్ ఆర్ తనకు భగవంతుడితో సమానమని సుబ్బరామిరెడ్డితో పాటు ఆయన సతీమణి ఇద్దరినీ కూడా పార్వతీ పరమేశ్వరులుగా తాను భావిస్తానని బి.వి.రామ్ అన్నారు. విశాఖ వాసులకు సుబ్బరామిరెడ్డి కళాపీఠం ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి తాగునీటి కష్టాలు తీర్చడంలో టి ఎస్ ఆర్ పాత్ర ఎవరూ మర్చిపోలేరని అన్నారు.
బివి రాము ఆధ్వర్యంలో అభిమానులందరూ, నా అభిమానులు ఇంత అభిమానంగా ప్రేమతో వచ్చి నా జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చిన దానికి వాళ్ళందరినీ కూడా నేను ఆశీర్వదిస్తున్నాను. మీ అందరినీ కూడా ఈశ్వరుడు ఆయు, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవ్వాలని ప్రసాద్ మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను.
ఓం నమః శివాయ.
ఓం జన్మదినోత్సవం అందరికి వస్తుంటాయి, పోతుంటాయి. కానీ జన్మదినోత్సవం నాడు ప్రజల్లో ఆ ప్రేమ వాత్సల్యంతో ప్రజలు ముందుకు వచ్చి మా సుబ్బరామిరెడ్డి గారిని చూడాలి, ఆయన జన్మదినోత్సవం సందర్భంగా ఆయనతో ప్రేమ పాలు పంచుకోవాలనేటువంటి ఆలాపన, ఆలోచన అద్భుతం, అమోఘం అని చెప్పాలన్నమాట. సో ఈ బివి రాము అసాధ్యుడు, నిస్వార్థపరుడు, తనకు మనసుకు నచ్చితే ఎంతవరకైనా వెళ్ళగలడు. అందుకే అల్లూరి సీతారామరాజు కథ తీస్తానన్నాడు. తను ఎటువంటి మనిషిని లెక్క పెట్టడు, డబ్బులు ఆశించేవాడు కాదు. నేను చూసిన అనుభవంలో ఎప్పుడు ఏది స్వరా సొంతంగా ఏదో ఆశించలే, కానీ ఏదో సేవ చేయాలా, ఏదో చేయాలి, క్రియేట్ చేయాలా, ఒక సెన్సేషన్ అటువంటి వ్యక్తి బివి రామని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. నాకు స్పీచ్ కాదు కాదు ఏమైనా.
పేదలకు సాయం ఏది కావాలో చేశారు. మరి ఇలాంటి వ్యక్తి నిజంగా పార్టీ రహితంగా అందరూ ప్రేమిస్తారు. ఏ పార్టీ కూడా సుబ్బరామిరెడ్డి గారు వ్యతిరేకించరు, అందరూ సుబ్బరామిరెడ్డి ప్రేమిస్తారు. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ కానీ సుబ్బరామిరెడ్డి గారు చేసిన సేవలో ఆ మనసు రాదు. అందువల్ల సుబ్బరామిరెడ్డి గారు నిండు నూరేళ్లు ఇలాగే ఉండాలని ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం చరిత్రలో సుబ్బరామిరెడ్డి గారి పేరు చిరస్మరణీయంగా ఉంటుంది తప్ప ఇది ఎవరు చేయలేరు. దాన్ని ఒకటే కోరుతున్నారు, నేటి రాజకీయ నాయకులకి అందరికీ సుబ్బరామిరెడ్డి గారి జీవితం ఆదర్శం కావాలి. ఆయన ఎప్పుడు పదవులు చూసుకోలేదు, వ్యాపారం చేయలేదు, సేవ చేశారు. దయచేసి సుబ్బరామిరెడ్డి గారి జన్మ సందర్భంగా అందరూ ప్రజల సేవ చేయమని కోరుతున్నాను. ప్రజల కోసం పనిచేయండి. ప్రజలే దేవుళ్ళు అని భావించే వ్యక్తి. అలాంటి సుబ్బరామిరెడ్డి గారికి నేను నిజంగా చేయటం అదృష్టంగా భావిస్తున్నాను. ఆ మహానుభావుడు ఎప్పుడు చల్లగా ఉండాలి. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని కూడా సుబ్బరామిరెడ్డి సేవల అవసరం మనం చేస్తున్నాం. జై హింద్.